మొదటగా పాములయ్య గారికి నమస్కారాలు తెలియజేస్తున్నానండి. పాములయ్య గారు ఏ కార్యక్రమం చేసినా కూడా చాలా బాగుంటుంది, చాలా ఆనందంగా ఉంటుంది. ఆయన పిలుస్తున్నారంటే నిజం నాకు అనిపిస్తుంది, నా పుట్టింటి వాళ్ళు పిలిచినట్టు అనిపిస్తుంది అనమాట. మా అమ్మ మా నాన్న ఇంటికి పోయినట్టు అనిపిస్తుంది. అంత అభిమానాన్ని ఇచ్చినందుకు ఆయన మొదటగా నేను నమస్కారాలు తెలియజేస్తాను. తర్వాత సాంబశివరావు తమ్ముడికి డైట్ లెక్చరర్గా ప్రమోషన్ వచ్చినందుకు తమ్ముడికి కంగ్రాచులేషన్ చెప్తున్నాను. తమ్ముడికి అసలు ఇది ఎట్లాగే వచ్చిందంటే ఫస్ట్ నా అనుభూతి అనమాట. ఆయన ఎప్పుడు కూడా అందరికీ మేలు కోరుతాడు. నా అక్క ఏమైనా అవార్డు వచ్చినాయి అక్కడ పడుతున్నాయి కదా నేను పెట్టేస్తున్నాను అని అతను ఇతరులు మేలు కోరుతాడు కాబట్టి అందుకని భగవంతుడు ఆయన మేలు కూడా ఈ రోజున వాళ్ళ కొడుకు అలా ఇంగ్లాండ్లో రావటం, ఆయనకు మరి లెక్చరర్గా ప్రమోషన్ రావడం అంటే నిజంగా ఇతరులకి సహాయం చేసే వ్యక్తి భగవంతుడు ఆయన సహాయం చేశాడు.
ప్రమోషన్ బ్రహ్మాండమైన విషయం.
మనందరం సహాయం చేసే వ్యక్తి కాబట్టి భగవంతుడు ఆయన సహాయం చేశాడు.
రన్ అవుతాను.
అది తమ్ముడికి నేను అభినందిస్తున్నాను.
చేయండి, సత్కారం.
ఏ పనైనా సరే 100 మంది అయినా సరే ఈ పనిని చేయను అని అసలు అనడు. 100 మంది అయినా చేస్తాను అనే మనిషి తమ్ముడి లెక్చరర్గా ప్రమోషన్ గ్రీనింగ్ హోల్డర్ అయ్యారు. ఇంకా మరెన్నో ప్రమోషన్ పొందాలని మనసారా కోరుకుంటున్నాను.
Thank you అమ్మా. మీరు మాట్లాడండి సార్. సార్ మీరు మాట్లాడండి వారి గురించి, ఈ సందర్భం ఆయన గురించి మాట్లాడటమే.
నేను సార్
మీ పేరు చెప్పుకొని ఆయన గురించి చెప్పండి. మీ పేరు ఇంట్రడ్యూస్ చేసుకోండి, ఆయన గురించి చెప్పండి.
నాకు హైదరాబాద్ అవార్డు వచ్చినప్పుడు హైదరాబాద్ వచ్చి ఆ స్టేజ్ మీద నన్ను సన్మానం చేశాడు.
అది అందుకే
ఎవరు?
ఇక్కడ మీకు
మాట్లాడమంటారు,
సత్తెనపల్లి.
తెలియకే
అందుకే మాట్లాడమంటారు. సార్ మీ గురించి పరిచయం చేసుకొని మీరు మాట్లాడండి వారి గురించి.
నా పేరు పూనాగు రామ్మోహన్ రావు. పాములయ్య గారి విద్యార్థి దశ నుంచి నాకు తెలుసు మీ అందరికన్నా ముందు. తర్వాత ఇక్కడున్న కళాకారులందరికీ నేను పరిచయం, కళాభిమానిగా కళాకారులందరితో నాకు పరిచయం.
సాంబశివరావు గారి గురించి పరిచయం ఉందా మీకు? మాట్లాడండి వారి గురించి, మీకు అవకాశం ఇచ్చాం.
అంటే అట్లా కాదు, అయిపోయింది. నేను వీళ్ళందరితో పరిచయం ఉందని చెప్పి
చాలా సంతోషం. మీ ద్వారానే ఈ రోజున మాకు ఒక మంచి మిత్రుడు రవి బెజగం రవికుమార్ 50 అవార్డుల గ్రహీత, వారు మిమ్మల్ని సత్కరించాలని నా చేతుల మీదుగానే తర్వాత ఇది ఒక శాల్వాని మీకు పంపించారు. వారు బెజగం రవికుమార్ గారు పంపించినటువంటి శాల్వాని శ్రీ రామ్మోహన్ గారి ద్వారా సత్కరిస్తారు.
ప్రసాద్ గారు ఏం పని చేశారు సార్ మీరు? ఏదో గెట్ టుగెదర్.
కోటేశ్వరరావు గారు ఇప్పుడు సత్కరించండి. మీరు వేస్తున్నారు కదా, చేయండి
మేము వచ్చేది ఊసుకుంటాం.
ఏం సార్, ఏం సార్, ఏం సార్, మంచి నమ్మటి మాటలు చెప్పింటే ఏంటి మనకి కుటుంబ సభ్యులు,
సార్, చేయండి
జరిగిద్దని ఎవరికి తెలియదు.
చేయండి.
హాజరవటమే గొప్ప. కుటుంబ సభ్యులు, కుటుంబ సభ్యులు.
Thank you sir. ఈ కార్యక్రమాన్ని తన చేతుల మీదుగా కన్వీనర్గా నడిపినటువంటి మా శిష్యులు ప్రసాద్ సాంబశివరావు గురించి, ఈ వేదికని గురించి నాలుగు విషయాలు ప్రస్తావించి ఈ శాలువాను ఉషోదయ కళా పరిషత్ తరఫున దీని మెడలో బహుకరిస్తారు. మాట్లాడిన తర్వాత ఆయన మాట్లాడతాను, తలపడతాను, మాట్లాడతాను,
సార్
మాట్లాడరా?
విడిపోలు.
వేయచ్చు, బ్రహ్మాండంగా వేయచ్చు. తెచ్చా కూడా నేను. ఇంకా విడిపోయేలు వేయాల్సిన వాళ్ళందరూ కూడా ఇంకా ఉన్నాయి.
చేద్దాం చేద్దాం
ఉన్నాయమ్మా, ఇదిగో ఉన్నాయి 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 ఉన్నాయి, విడిపోలు వేయచ్చు.
దీనికి కామెంట్స్ లో కూడా పెట్టాం సార్, మాతంగి ఎగరవేసే టీచర్స్ పతంగి అని.
అయ్యా ఇంకా చాలా సంతోషం. రండి, సత్కరించి పోయి లాస్ట్.
లాస్ట్ వేస్తారు.
అరే ఇప్పుడు నువ్వు మాట్లాడరా, నువ్వు మాట్లాడి అది ఉషోదయ మెడలో ఏం తగిలించు. మరి అదే.
సభా సరస్వతి నమస్కారాలు.
ఓకే.
ఒక కళా వ్యక్తి, ఒక కళా శిల్పి ఒక రాయిని తీసుకొని తనలో ఉన్న మేధస్సుని, కళా మేధస్సు, నైపుణ్యం అనే ఉలితో చరిత్రలో ప్రపంచంలో గర్వించదగ్గ ఒక శిల్పాన్ని అద్భుతంగా మలచగల వ్యక్తి ఎవరు?
కొంచెం వెనక్కి రండి.
ఒక కళాకారునికి కళే ఒకటే అర్హత కాదు, అతని సంస్కారం, నిబద్ధత అవి కూడా దానికి తోడైతే అది ఉత్తమ కళాకారుడు అవుతాడని గ్రహించిన వ్యక్తి, సలహా ఇవ్వగల వ్యక్తి, నిష్కల్మషంగా మాట్లాడగల వ్యక్తి, ఎందరో కళాకారుల్ని ఒక చోటకు చేర్చగల వ్యక్తి, ఒక పరిషత్ అధ్యక్షుడిగా, రచయితగా, గుణ నిర్ణేతగా, నటుడుగా, వ్యాఖ్యాతగా, సత్ర న్యాయవాదులలోనే సీనియర్గా ఎన్నో అవార్డులు గ్రహించినటువంటి నాకు పితృ సమానులైనటువంటి శ్రీ పిన్నమనేని పాములయ్య గారికి నా హృదయపూర్వక నమస్కారం. విరిమల్లెల మాలాకృతం. సో ఎందుకు ఇవి నేను పిలవగానే ఏ తమ్ముడు తమ్ముడు అంటారు తప్పు, ఏదో కొంత పెద్దవాళ్ళు ఉన్నారు కాబట్టి సార్ నేను నీకు మా గురువు గారు ఏం చెప్పారంటే అదే మనం గెట్ టుగెదర్ ప్రోగ్రామ్ చెప్పరా అని అన్నారు. సార్ మీకు మధ్యలో నేను చెప్పబాటు ఒకటి అయితే నేను చెప్పాను సార్, సార్ సాంబశివరావు అన్నయ్య నాకు చెప్పడం హార్ట్లో రెండు ఒకటి ఉంది కదా అందరికీ, నాకు రెండు ఉన్నాయి, ఒక హార్ట్ ఆయన. I mean art అంటే చేతి కళ కాదు, గుండె,
హెచ్చి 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 ఆర్ట్ కాదు, హెచ్చి ఆర్ట్.
హార్ట్. అందుకని హార్ట్ కాదు హార్ట్ అన్నది. సో ఎన్నో ఎన్నో విషయాల మీద కలిసి మనసుగా ఉంటాము. తర్వాత నాకు రెండు ఉన్నాయండి, ఒకటి మీకు ఉంటుందేమో, నాకు రెండు ఉన్నాయి. ఒకటి ఆయన అయితే ఒకటి మీ హార్ట్. సో నన్ను నడిపించగల శక్తి ఒకటి. ఓకే, I mean so నాకు అది కాక నాకు తమ్ముడు ఒకసారి ఇటు జరిగింది, నాకు డైట్ లెక్చరర్ ఉపన్యాసకులుగా నాకు ప్రమోషన్ వచ్చిందంటే నాకు ఫస్ట్ చెప్పాడు అనుకుంటున్నాను, నాకే చెప్పాడు అనుకుంటున్నాను. నేను అన్నయ్య కంగ్రాట్స్ చెప్పాను. నేను తెలిసిన విషయాన్ని అందరికి చాలా మంది చెప్పాను, ఇద్దరు గురువు గారికి, ఎందుకంటే ఇది సర్ప్రైజ్ ఇవ్వాల్సిన ఉద్దేశం.
నాకు చెప్పలా, అందుకే కదా నీకు సత్కారంగా మార్చేశాను,
నాకు చెప్పాల.
సత్కారంగా సార్ నేను సన్మానం.
సన్మానం చేశాం, గ్రాండ్ సన్మానం చేశాను సభావేదిక అనుమతితోటి.
సో చాలా మంది చెప్పాను, పిలిచేటప్పుడు నాకు వాయిస్ లో కూడా చెప్పాను సార్, సాంబశివరావు మాస్టర్కి డైట్ లెక్చరర్ గా ప్రమోట్ అయినందుకు చిన్న
ఓకే, నా ఒక్కడికే దాచిపెట్టాడు కదా.
అంటే మీకు పర్సనల్ చెప్పుకోవాలి.
థ్రిల్లింగ్, okay, thrilling, okay,
మనసులో చెప్పాను, ఫోన్ కాల్లో చెప్పాను. కాకపోతే అది మీకు పూర్తిగా అర్థం కాకుండా చెప్పాను, ఎందుకంటే ఇక్కడ వచ్చిన తర్వాత ఫీల్ అవ్వాలని ఉద్దేశం చెప్పాను కాబట్టి.
right right, అంతే అయ్యాం, అంతే అయ్యావు.
సో అది ఇంకొకటి.
రిజల్ట్ వచ్చింది కూడా 2-3 రోజులు అవుతుంది సార్.
రైట్ రైట్,
తర్వాత నేను ప్రతి ఒక్కరికి చెప్పినందుకు నాకు ఇక్కడ రావడం, మీకు మీరు మీ సెట్
నాకు చెప్పలేదు సార్, నాకు చెప్పకపోయినా కూడా
అందులో మేము కూడా ఉన్నాం.
చూసుకోవాలి సార్, సార్
నేను చూస్తున్నాను.
అదే
మీరు సెల్ చూసుకోవాలి సార్, మీరు మిమిక్రీ చేయించి పక్కన ఆయన చేత మాట్లాడించింది కూడా నాకు తెలుసు సార్.
అది కాదు సార్, అది కాదు.
తర్వాత గురువు గారు ఒక గొప్ప విషయం కూడా ప్రకటించారు. ఏ వ్యక్తికైతే అర్హత ఉందో, ఏ వ్యక్తి అయితే సన్మానం ఆ ఉషోదయ అవార్డు పొందగలడో అలాంటి నిబద్ధత గల వ్యక్తి మన సత్రంలో వాస్తవుడు, నాకు బ్రదరు శ్రీ ముఖ్య రాంబారావు గారి పేరు, రాంబాబు గారి పేరు ప్రకటించడంతో నాకు మాటలు రావట్లేదు, ఎందుకంటే దానికి అర్హత ఉన్న వ్యక్తి కాబట్టి.
రాజ్ కుమార్ చెప్పు.
కానీ నేను చిన్న రిక్వెస్ట్ చేశాను, నువ్వు తింటూ నా ఫాల్స్ లో ఉంది, తమ్ముడిని కూడా ఎంకరేజ్ చేయాలని ఉద్దేశం చేస్తే తను గురుగారి దగ్గరికి వచ్చి తను సవరణ చేసుకుని వెళ్ళాడు.
నమస్తే. రేపు 10ంటికి రేపు కోర్టు ఉందిగా, అయినా వస్తారు, అయినా వస్తారు,
దానికి ఆయనకి నేను thanks చెప్తున్నాను, ఎందుకంటే తిరస్కరించలేదు, పరిష్కారం చేసిపోయాడు ఆ పరిస్థితిని.
వస్తారు, వస్తారు.
సో ఆయనకి కూడా నేను thanks చెప్తున్నాను. ఇక్కడ అక్క నిన్న అవార్డు తీసుకుని వెళ్ళి కూడా అంత వ్యయ ప్రసాలు ఓర్చి తను వచ్చేసింది. ఇంతమందిని ఇది ఒక వేదిక అయితే ఈ అన్నయ్యకి ఈ చిన్న సత్కారం చేయడానికి నాకు అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ
గొప్ప విషయం. దండ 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 నువ్వే వేయాలా, శాలువ మనిద్దరం కప్పాలి, ఓకేనా?
క్లాస్మేట్స్ కూడా.
దండ నువ్వే వేయాలా, శాలువ మనిద్దరం కప్పాలి.
ఓకే.
కానీ
కాబట్టి మీ అందరికీ ఈ సభాముఖంగా నటులు నిండి నాకు ఎక్కువ అర్హతలు కళా నైపుణ్యం అంతగా లేదు,
మేము చెప్పడంలో బాధపడుతున్నాం, అర్హత లేకపోతే అర్హత ఉంది.
మీ అందరికన్నా నేను కళలో తక్కువనే. కాకపోతే ఏంటంటే మీ అందరి మధ్యలో నేను ఒకటిగా మెలగటం వల్ల నాకు ఎండ కొద్దిగా ఎక్కువ ఉన్నాయేమో కానీ కళ మాత్రం అంత తక్కువే అయినట్టు ఉన్నట్టు అనిపిస్తుంది.
ఏ లేదు, అది ఇప్పుడు సమీక్ష చేసేవాళ్ళు మేము అన్నారుగా, నాకు వదిలిపెట్టు.
ఎంత ఎదిగినా మీకన్నా నేను తక్కువే కాబట్టి సో నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, మా అన్నయ్య సత్కరించేందుకు అవకాశం వచ్చినందుకు మా గురువు గారిని కూడా ఈ వేదిక మీద రమ్మని నేను మాలేస్తాను, ఇద్దరం కలిసి.
గొప్ప విషయం.
వెరీ గుడ్, సూపర్ అన్న.
ఆ డైరెక్షన్ పక్కకి
అసలు అన్నయ్య ఇటు సైడ్కి రా అన్నయ్య, ఇటు సైడ్కి రా అన్నయ్య.
స్వీకరించండి. ఇంకొకసారి నిలువిట్లు కలిపేటట్టు సపోర్ట్ కొడతారు.
ఓకే అండి.
ఈ సందర్భంగా ఒక చిన్న విషయం. ముఖ్య అతిథి సన్మాన గ్రహీత ఈరోజు సాంబశివరావు గారు, ప్రమోషన్ గ్రహీత కూడా మూడోది. నాలుగోది ఈ తల్లి మాతృ దినోత్సవం అనే దాంట్లో తండ్రి ఇలా కుమారుడు అక్కడ ఉద్యోగం ఇంగ్లాండ్లో వచ్చినందుకు సంబరపడ్డ గొప్ప సందర్భంగా ఆయన చేతుల మీదుగా నేను ఒక బొమ్మ తీసుకోబోతున్నాను. అదేందో చెప్తాను, ఆయనకి తెలియదు, అది నాకు తెలియదు. వాస్తవంగా 3 రోజుల నాడు నా ప్రతిమ అంటే చిత్రం గడియారంలో ఉండేటట్టుగా తిప్పలబడి నిన్న లేకపోతే మొన్న, అందుకు అందుకనే ఒకవేళ అయిపోయింది, నిన్న మొన్న తీసుకొచ్చిద్దామని నా క్లయింట్ నేనంటే పరిచయం అంత అభిమానం వాడు. నా క్లయింట్ తయారు చేసి గుంటూరులో తయారు, లేకపోతే ఇవాళ మధ్యాహ్నం వద్దామని తీసుకుని వచ్చాం. సాయంత్రం 4 అయింది వాడు వచ్చేవాడు. ఎటు 4 అయింది కాబట్టి 6ంటికి ప్రోగ్రామ్ ఉంది కాబట్టి చీఫ్ గెస్ట్ ఎవరైతే ఉన్న కళాకారుల మధ్య ఇద్దుగా నీకే గ్రేట్గా ఉంది, నువ్వు వీక్గా నా దగ్గర ఇయటం, ఇంకో 3 ఆయన ఫోటో తీసేవాడు కూడా మా మధ్య అట్టేమో పోయాడు. ఆ గడియారం తీసుకొచ్చి అది ముఖ్య చేతి తెప్పించుకో. చెప్పుకో, నువ్వు మాట్లాడాల్సిన
గురుగారు అభిమానం మీద నాకు
నిన్న వచ్చేది సార్, రేపు మధ్యాహ్నం అయిపోయేది. వాడు గంటలు లేట్ చేసినందువల్ల ఇప్పుడు మాకు ఈ అదృష్టం దక్కింది.
అదేనా మాకు అదృష్టం మీ తరఫున అదే ఇలా జరగాలి మంచిగా.
వాడే ఆలస్యం చేశాడు.
ఇప్పుడు సార్థకత ఏర్పడింది. నిండు సభలో
ఏంటిరా ఇప్పుడు చెప్పు, దీనికి అదే నన్ను ఎటు నుంచి ఎటు తీయాలో ఏంటో ఇది వ్యవహారం అవుతుంది కదా.
ఉంటేరా
తీసేయా? ఓకే.
నేను ఇక్కడ
వావ్, అద్భుతంగా ఉంది అసలు, సూపర్
అబ్బో చాలా బాగుంది.
అసలు అదిరిపోయింది.
లాకలాంటాడు.
నువ్వు కూడా సార్ నా మధ్యలో రండి సార్, మీరు ఎట్లా మధ్యలో రండి. రారా, నువ్వు కూడా రా, ఇద్దరు కలిసి పట్టుకోండి.
అసలు వెనక నించోండి, వెనక నించోండి బాబు, అక్కడ.
ఇద్దరు వచ్చారు కదా.
సూపర్, అదే అదే సార్, ఇటు చూడండి అందరూ. రైట్, చాలా బాగుందండి.
సూపర్.
బ్యూటిఫుల్గా ఉంది.
లాల్.
లాల్.